విష్ణుప్రియకి ఏమైనా బుద్ధుందా? మాట్లాడేది ఏదైనా సరే లాజిక్గా మాట్లాడిందా? పది రూపాయల సోప్ ఎక్కడ, నలభై వేలు పెట్టి ఫేస్కి ట్రీట్మెంట్ చేపించేది ఎక్కడ? అంటే పది రూపాయల సోప్కి సరే సోప్ అరిగేదాకా వాడుకొని పడేస్తాం అనుకోండి, మరి నలభై వేలు డబ్బులు పోయాయి కదా. అంటే ఈమె బెట్టింగ్ చేయడం తప్పు కాదు, ఏది తప్పు కాదు, ఆడికి వెళ్ళడం తప్పు కాదు, ఈమె చెప్పేయని నిజాలే. మరి నువ్వు కూడా ఒక పో అంటే జెన్యున్గా పోయావా? మరి వాళ్ళు డబ్బులు ఎంతో కొంత ఇచ్చినాలా ముట్టినాలా, అందుకోసం వాళ్ళ మీద పాజిటివ్గా వీడియోలు చేశారు. నువ్వొకటి, రీతు చౌదరి ఆమె ఒక బెట్టింగ్ స్కామరు, నువ్వు ఒకటి, మీ ఇద్దరు గురించి తెలియనట్టే. ఏమంటే జ అంటే కెమెరా తీసుకుని మొహాన్ని పెడుతున్నాని వాళ్ళ మీద సో కోపంతో ముసుకంతా కప్పుకొని పోయింది. ఎందుకంటే ట్రోల్స్ నేమ్స్ ఇంకెక్కువ అవుతాయి కదా నీ ఫేస్ మీద, అందుకనే అలా అన్నీ కప్పుకొని పోయినావు. ఆల్రెడీ ఉన్న పరువు పోయే. మాట్లాడేదైనా కొద్దిగా మంచిగా మాట్లాడు, లాజిక్గా మాట్లాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. నువ్వు ఏంటి ముద్దు బిడ్డ అంటే ఏం బిడ్డ? నాగార్జున సార్కి తెలియాలా, నీకే తెలియాలా? ఆ పిచ్చి పిచ్చి నవ్వు ఏంది అసలు? నీకు ఆడ ఒక అమ్మాయి లక్షణం కూడా లేదు. ఏమంటే ఆ పృథ్వీ ఆయన చూస్తేనే పొద్దున్న చూస్తే నైట్కి వాంతులు వచ్చేలాగుంది. అంత అంత ఈగుంటారు మీరు అంత. మీరు చేసే ఆ షోనే చెత్త చేసిందే మీరు. అంతకుముందు చాలా బాగుండేది, కొట్టుకున్నాడు మంచిగా చూసుకునే, అంటే మంచిగా ఉండేది, చూడడానికి కూడా బాగుండేది. నువ్వు వచ్చిన కాడ నుంచి ఆ షో షోకున్న మంచి పేరే పోయింది. ఎందుకంటే చెత్త వ్యవహారం అంతా. ఆ శ్రీముఖి ఆమెకు అసలే లేదు, ఆమె పోలేదనుకుంటే హెచ్కే పర్మనెంట్ మేకప్, కాకపోతే బెట్టింగ్ చేసింది కదా. నువ్వు మాట్లాడేది కొద్దిగా లాజిక్గా మాట్లాడు. పది రూపాయల సోప్కి నలభై వేలు పెట్టిన దానికి చాలా తేడా ఉంది కదా. సో కాబట్టి ఈసారి మాట్లాడేటప్పుడు ఆ శివ గారికి ఎక్కడ లేదు, నవ్వుతుండి ఎగిలించుకొని. ఈ మధ్య హెచ్కే మీద అసలు మిమ్మల్ని కావాలనే తెచ్చుకో అంటే ఫ్రెండ్స్ కదా అందరు కుమ్మక్కై మీరంతా పాజిటివ్గా వీడియోస్ చేస్తున్నారు కదా. పాప పూర్ణిమ గారు అన్నీ మానేసి ఇదే పని మీద ఉంది. ఎందుకంటే నాన్ విష్ణు గారు బాగా ఫేమ్ అయ్యారు, మంచి డబ్బులు వచ్చినాయి, ఎంతో కొంత ఇచ్చిర్రు అనుకో జనాలకి, మిగతా ఆయన మింగారు, జనాలు కొద్దిగా ఇచ్చారు. అలా అయినా మీరు చేయట్లేదు కదా. ఎలాగో ఉన్న జాబ్ పోయే, ఉన్నదాన్నైనా ఉంచుకో. ఎందుకు మీ బ్యాచ్ని ఒకటే దండుపాలెం బ్యాచ్ తీసుకొచ్చి వాళ్ళ గురించి సో చెప్పడాలు ఎందుకు? ఆ ఇంటర్వ్యూ దేని గురించి? పృథ్వీ ఈ మా విష్ణుప్రియ రిలేషన్లో ఉన్నారా లేదనా, లేకపోతే ఆమెకి ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, ఎంతమందితో బ్రేకప్ అయిందని, బాయ్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అయ్యారని, అంటే వీటి గురించే మీరు షో పెట్టుకున్నట్టుంది. ఆ హెచ్కే పర్మనెంట్ మేకప్ పొగడడం, ఆ శ్రీముఖుని పొగడడం, ఇవన్నీ ఎందుకు? కొద్దిగా మంచిగా పనికొచ్చే వీడియోస్ చేయండి. చూడడానికి చెత్తగా, వికారంగా, వరస్ట్గా ఉండేటట్టు చేయకండి వీడియోలు అనేది నా పర్సనల్ ఒపీనియన్ శివ గారు.